నేను బురదలో తిరిగే వ్యక్తిని, నేను హెలికాప్టర్లో ఎప్పుడు పోయేవాడిని కాదు, అవసరమైతేనే వెళ్తాను అంటే బురదలో తిరిగి, జేసీబీలో తిరిగి అన్నింటిని ప్రణాళించి అందరు మంత్రులు పనిచేశారు. చంద్రబాబు తర్వాత అంత కష్టం చేసిన వ్యక్తి ఎవరంటే మన మంత్రి నారాయణ గారు. ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు విజయవాడలో చెప్పుకున్నారు, మరో బెజవాడ, కొత్త బెజవాడిని నేను నిర్మిస్తాను అని చంద్రబాబు చెప్పడం ఒక శుభపరిణామం. ఏ పని చేయాలన్నా తెలుగుదేశం ప్రభుత్వమే. చివరికండి ఇంకా మంచి ప్రభుత్వం ఇదనక ప్రజలు ఏమంటారండి, వెంకటేశ్వర స్వామి లడ్డులో కూడా ఈరోజు ఒక పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిపేటటువంటి పోయినసారి 5 సంవత్సరాలు అపవిత్రం చేశారంటే ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి భక్తులు ఎంతో మంది ఉన్నారండి, కోట్లాది మంది. ఆ లడ్డు ప్రసాదం దొరికితేనే చాలు కొంచెం వాళ్ళు ఆనందపడతారు. విదేశీ నుంచి వచ్చే భక్తులకు ఒక దర్శనం చేస్తే వాళ్ళు జీవితాంతం మనకు రుణపడి ఉంటారు. అంత భక్తులు ఉండే దగ్గర వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి పైసలకి కకృతి పడి దాంట్లో కూడా వీళ్ళు దాంట్లో కూడా మోసం చేశారంటే అదొక దరిద్ర ప్రభుత్వం. ఆ ప్రభుత్వాన్ని ఉరితీయాలి. ఆ రోజు ఎవరైతే ఉండారో చైర్మన్ గా, ముఖ్యమంత్రిగా ఎవరున్నారో, ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఎవరున్నారో వాళ్ళని ఉరితీయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ మంచి ప్రభుత్వానికి అందరూ అండదండలు ఇవ్వాలి.
ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఇక్కడికి రావడం నారాయణ సారు, అజీజ్ గారు, శ్రీనివాసరెడ్డి, కుమారు అందరూ భాగస్తులుగా ఈ కార్యక్రమానికి రావడం. నేను 2 రోజుల నుంచి చూస్తున్నాను. ఈరోజు సిటీకి వచ్చాను, గ్రామాల్లో చూశాను. ఎంత స్పందన అంటే గ్రామాల్లో వాళ్ళు ఆ సంతోషం, ఆనందం. నిజంగా కూడా ఇటువంటి ప్రభుత్వం మనకి ఇంత మంచి ముఖ్యమంత్రి, కష్టపడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రావడం మనకే కాదు ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో చాలా అదృష్టం అనాలి. ఎందుకంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు విజయవాడదే తీసుకోండి. విజయవాడలో అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండి అదే నేను లేకపోతే అంటే leader, captain of the state, నేను లేకపోతే మిగతా వాళ్ళు ఇక్కడ పనిచేస్తారో లేదో, మనమే చేస్తే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చేయాలా అని క్యాప్టెను లీడ్ చేశారు. వైస్ క్యాప్టెను నా పక్కనే ఉన్నారు స్టేట్కి ఈరోజు నారాయణ గారు. అతను కూడా నన్ను నేను అసలు చెప్పలేకుండా, నాది ఇంగ్లీష్ వర్డ్స్లో అయితే రోబోట్ లాగా, రోబోట్ అంటే దానికి ఆగే పరిస్థితి ఉండదు, అది కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంటుంది, అలుపు అనేది ఉండదు మన నారాయణ సార్. మనందరికి కూడా నిజంగా కూడా నెల్లూరు సిటీకి, నెల్లూరు జిల్లాకి మనకి మంత్రులు నారాయణ గారు ఉండడం చాలా అదృష్టం అనాలా. ఎందుకంటే ఏ పని తీసుకున్నా అతను వదిలిపెట్టే పరిస్థితి లేదు. దాన్ని నేను గమనిస్తున్నాను, ఎలక్షన్ అప్పటి నుంచి చూస్తున్నాను. ఒక బాధ్యత ఇది అనుకున్నా అంటే ఇంకా దాన్ని అది ఎట్లా జరగాల, ఎట్లా చేయాలా అనే పట్టుదల, ఆ పట్టుదల ఉన్నోళ్ళు ప్రజలకు కూడా అదృష్టం అంటా నేను. ఆ పట్టుదల ఉండాల, మంచి చేయాలంటే పట్టుదల కూడా అవసరం. అది ఉంది కాబట్టే అటువంటి వ్యక్తి మనకు ఉండడం ఇక్కడ చాలా అదృష్టము. ఇంకోటి చెప్పాలంటే మొన్న గ్రామ సభ 13,326 గ్రామాల్లో ఒకటే రోజు గ్రామ సభ పెట్టారు. ఎవరు? మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు. అది కూడా ఒక గొప్ప విషయం. ఎవరు కూడా చేయలేని పనులు ఇవన్నీ. మన రాష్ట్రంలో ఇటువంటివి జరుగుతున్నాయంటే ముందు ముందుకి చాలా మంచి రోజులు ఉన్నాయి మనకి. అందరి
ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం, ఈ 100 రోజుల్లో ఏవైతే పనులు చేసామో ఆ పనుల విషయం సంబంధించి ఒక పాంప్లెట్ ప్రతి ఇంటికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళ ఆనందానికి అంటే జనరల్గా నిజంగా హ్యాపీగా ఉంటేనే వాళ్ళు ముందుకొచ్చి కలిసి మాట్లాడతారు. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. నేను ఒకటే చాలా మందిని అడిగాను, ఎందుకు మంచి ప్రభుత్వాన్ని మీరు అంటున్నారు చెప్పంటే వాడు ఒకటే చెప్పారు, సార్ వచ్చి 100 రోజులు ప్రామిస్ చేసిన వాటిల్లో ఈరోజు అనేకమైన వాటిని క్లియర్ చేశారు. ఒకటి పింఛన్లు 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తామని చెప్పారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవ్వటం జరిగింది. అంతేకాదు దానికి ముందు 3 నెలలు అరియర్స్ 3000 కలిపి మొదటి నెలలో 7000 ఇచ్చారు. అసలు మేము ఇస్తామనుకోలేదు సార్, ఏదో చెప్తారు ప్రభుత్వాలు, ఇవ్వరనుకున్నాం. ఈ పెన్షన్ కూడా గత ప్రభుత్వం చేసినట్టుగా ఏదో 4000 అన్నది 250, 250, 250 చేస్తారనుకున్నాం. కానీ ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నిజంగా మేము అనుకోలేదు సార్, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటిది చేశారని. వాళ్ళ యొక్క ఆనందానికి అద్దులేదు. అదేవిధంగా మెగా డిఎస్సి నిరుద్యోగులు ఎంతోమంది యాక్చువల్గా ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. అట్లాంటిది రాగానే 16,437 మందికి ఉద్యోగాలు వచ్చేసరికి యాక్చువల్గా దాన్ని పిలవటం జరిగింది.
వచ్చారు. వాళ్ళు ఇక్కడ ప్రధాన
అంటే ఒకటేనండి, ఈ ప్రభుత్వం 100 రోజుల పరిపాలనలో ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చూసి వాళ్ళందరూ మేము వస్తాం, మేము కూడా మీతోటి భాగస్వామ్యం అవుతాం. గత ప్రభుత్వంలో ఒక్క తట ఇసుక కూడా పెట్టలేదు, ఎక్కడా ఒక రోడ్డు చేయలేదు, ఒక వాటర్ కనెక్షన్ లేదు. మేము కూడా పని చేయాలని ఉంది, ప్రజలకు సేవ చేయాలని ముందుకు వస్తున్నారు. దాంతో ప్రభుత్వం మేము తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
సిటీలో ఉన్న టీడీపీ పాత నాయకులని దాన్ని ఎలాంటి ఇది చర్చించకుండా వీళ్ళని తీసుకుంటున్నారని కొంతమంది ఆరోపిస్తున్నారు సార్.
ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదండి. నేనే విజయవాడ నుంచి 2 సార్లు టెలికాన్ఫరెన్స్ పెట్టి మాకున్న 3000 సైన్యం, నెల్లూరు సిటీలో 3000 సైన్యం తెలుగుదేశం పార్టీ ఉన్నారు. ఆ 3000 మందికి 2 సార్లు చెప్పాను, చక్కగా అందరినీ చూసుకుంటాం, పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళకి ఇచ్చే గౌరవిస్తామని, కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాల్సిన గౌరవిస్తామని చాలా క్లియర్గా చెప్పాను. అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుంది.
సార్.